కర్ణం బలరాం ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీని ఒకప్పుడు శాసించిన నేత. ఇటీవలే చంద్రబాబు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి కొంత శాంతపరిచారు. కర్ణం బలరాంకు ఎప్పటి నుంచో బుగ్గకారు ఎక్కాలన్న కోరిక కానీ నెరవేరలేదు. గత ఎన్నికల్లో ఓటమి పాలు కావడంతో ఆయన 3 ఏళ్ల పాటు పార్టీ కార్యక్రమాలను చురుగ్గా పాల్గొనలేదు. పైగా తన ప్రత్యర్థి గొట్టిపాటి రవికుమార్ను చేర్చుకోవడంతో కర్ణం మరింత ఫైర్ అయ్యారు. గొట్టిపాటి, కర్ణం అనుచరులు అనేకసార్లు పార్టీ సమావేశాల్లో బాహాబాహి తలపడ్డారు. వీరి పంచాయతీని తీర్చేందుకు ముఖ్యమంత్రికి తలప్రాణం తోకలోకి వచ్చిందని చెప్పాలి. అలాంటి కర్ణం బలరాంకు ఇటీవలే ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు చంద్రబాబు. ప్రకాశం జిల్లా నుంచి మంత్రి సిద్ధా రాఘవరావు ఒక్కరే ప్రస్తుత మంత్రివర్గంలో ఉన్నారు. జిల్లా నుంచి మరొకరికి అవకాశం కల్పించాలని కోరుతున్నారు. దీంతో కర్ణం గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. తొలి నుంచి పార్టీని నమ్ముకున్న తనకు మంత్రి పదవి ఇవ్వాలని కర్ణం గట్టిగా వాదిస్తున్నారు. తన అనుచరులతో విజయవాడలో మకాం వేసి అందరినీ కలుస్తున్నారు. సిద్ధా రాఘవరావును మంత్రి పదవి నుంచి తొలగించే అవకాశాలు లేవని చెబుతున్నారు. ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందిన సిద్ధాను తొలగిస్తే మళ్లీ అదే సామాజిక వర్గాన్ని భర్తీ చేయడం కష్టమేనని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో సిద్ధాను తొలగించే ఛాన్స్ అయితే చాలా తక్కువే. మరొకరికి ఇవ్వాలంటే వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన పాలపర్తి డేవిడ్ రాజు, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ తీవ్రంగా తమ ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఎస్సీ కోటాలో డేవిడ్ రాజుకిస్తే కర్ణానికి ఛాన్స్ లేనట్లే. ఇక దామచర్ల కూడా యువకుడే. గత ఎన్నికల్లో పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉండి చంద్రబాబు మన్ననలను పొందారు. జనార్దన్ తండ్రి దామచర్ల ఆంజనేయులు గతంలో మంత్రిగా పనిచేశారు. దీంతో ఎవరికి జిల్లా నుంచి మంత్రి పదవి దక్కుతుందన్న ఉత్కంఠ నెలకొంది. నేతలు మాత్రం చివరిసారిగా తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు.